నాకులాగా నాకులాగా. హే హల్లెలూయా. నిలబెట్టు. ఇప్పుడు అడిగాయి. కమాన్ రా, కమాన్. పడిపోవు, వెనక్కి కాదు, ముందుకు రా. ఏం లేదు నీకు. రా, రా, ముందుకు రా. నడు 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 నడు. నువ్వు మా కోసం ట్రై చేయకు, పట్టుకోకు. కమాన్. యేసు నామములో అద్భుతం జరిగిన గాక. చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి. అదే అదే యేసు నామములో.
ఆమేన్.
కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా, ఏ హల్లెలూయా. ఎవరు నీ భార్య? సంతోషించమ్మా, నడుస్తున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు చూస్తున్నాడు. ఇక నుంచి నువ్వు అలా మామూలు మళ్ళీ వర్క్కి వెళ్ళిపోతావు, మళ్ళీ నువ్వు పని చేసుకుంటావు, మళ్ళీ మామూలు స్థితిలోకి వచ్చేసావు. నీ నరాల్లో జిగురు కొత్తగా పుట్టించాడు దేవుడు. నరాల్లో జిగురు కొత్తగా పుట్టించాడు దేవుడు. ఎముకల్లో కొత్తగా దేవుడు అభిషేకం దిగింది. ఇది ఒక చరిత్రగా ఉండబోతూ ఉంది. పట్టుకో, ఒక ఏళ్ళు పట్టుకో. పట్టుకో. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా అయ్యగారు ఎలా చేయి పైగా.
తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం. యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, యేసు రక్తం యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, యేసు రక్తం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తం జయం,
లేగో, లేగో, లేగో. నజరేయుడైన యేసు నామములో లేచి నిలబడు. లేగో, నీలో అభిషేకం ఉంది. లేగో, లేగో. కమాన్, కమాన్. నిలబడు, నిలబడు, నిలబడు.
యేసు రక్తం జయం, యేసు రక్తం జయం.
నజరేయుడైన యేసు నామములో వదిలేయండి అమ్మ, అందరూ వదిలేయండి, వదిలేయండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
చేతులు నమస్కారం పెట్టు. అమ్మ, పడిపోవో నీ మైండ్లో ఇప్పుడు నీ ఆత్మలోకంలో నీ మైండ్లోనికి దేవుని శక్తిని పంపుతున్నా.
స్తోత్రం,
హల్లెలూయా. పట్టుకో, పట్టుకో. నువ్వు నీ నమస్కారం పెట్టు. తెలిసి తెలియక చేసిన పాపాలు చెప్పవయ్యా.
క్షమించు తండ్రి, క్షమించు తండ్రి.
స్తోత్రం,
నిలబడు, కాళ్ళు నిలబడి ఉన్నాయి.
స్తోత్రం,
నువ్వేం అనుకోవాల్సిన పని లేదు. దేవుడు నిన్ను బాగు చేశాడు.
స్తోత్రం.
హల్లెలూయా. ఇక నుంచి కొత్త బలం వస్తాయి.
ఆమేన్.
అతి త్వరలో నువ్వు మళ్ళీ మామూలు పనికి వెళ్ళిపోతావు.
స్తోత్రం,
అతి త్వరలో మామూలు పనికి వెళ్ళిపోతావు.
స్తోత్రం, స్తోత్రం,
మీరు వదిలేండి. ఆయనలో ఉన్నటువంటి అనుమానం తప్ప ఏమీ లేదు.
స్తోత్రం,
వదిలేండి. ఆ అనుమానం నుంచి విడుదల పొందుతున్నారు.
స్తోత్రం,
చెప్పు, నాతో పాటు వచ్చిన ప్రార్థన. వెనక్కి వేయొద్దు, కాయ అలాగా వెనక్కి వేయొద్దు, నిలబడలాగా. వదిలేయండి అమ్మా, వదిలే.
స్తోత్రం, స్తోత్రం,
అయ్యగారండి వదిలేండి, వదిలేండి. యేసు నామములో శక్తి నిలబెట్టునుగాక.
స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
నడిపించు తండ్రి.
Come on in the name of Jesus. చేతులు పైకెత్తు, చేతులు పైకెత్తు. Come on, high power of Hallelujah.